హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel అండి. ఎలా ఉన్నారు మీరంతా? ఈరోజు వీడియోలో అయితే ఆలు మేతి కర్రీ ప్రిపరేషన్ చూసేద్దామండి. ఫస్ట్ అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఎలాచి, అలాగే లవంగాలు, అలాగే దాల్చిన చెక్క ఈ మూడు కూడా రెండు రెండు చొప్పున వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు ఇవన్నీ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి ఇందులో. అది బాగా ఫ్రై అయిన తర్వాత ఇలాగ ఒక మూడు టమాటోల వరకు ప్యూరీ చేసి వేసుకోండి ఇందులోనే. ఇది కూడా బాగా కలిపేసుకోండి. ప్యాన్ నుంచి ఆయిల్ సపరేట్ అయ్యి రావాలంటే అంతవరకు ఫ్రై అవ్వాలన్నమాట, లేదంటే పచ్చివాసన వస్తుంది. నెక్స్ట్ అయితే ఇలా మనం బంగాళదుంప ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఈ సైజులో వేసుకోవాలండి. ఈ సైజులో వేసుకుంటే కొంచెం మన కర్రీలో ముక్కలు అనేవి బాగా కనిపిస్తాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మగ్గడం కోసం ఇలా మూత అయితే పెట్టుకోవాలండి. మనం పెద్ద సైజు ముక్కలు వేసాం కాబట్టి టైం అయితే పడుతుంది మగ్గడానికి. ఇప్పుడైతే టేస్ట్కి సరిపడా ఉప్పు, పసుపు, కారం వేసుకోండి ఇందులో. వేసి బాగా కలుపుకోవాలండి. అలాగే గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవాలి ఇందులో. ఇప్పుడైతే ఇలా మనం కట్ చేసి పెట్టిన మెంతికూరని వేసుకోవాలండి. మనకి బంగాళదుంపలు అనేవి సాఫ్ట్ అయిపోయాయి అన్నమాట. ఇదే స్టేజ్లో కట్ చేసి పెట్టుకున్న మెంతికూరను వేసుకోవాలి ఇందులో. చూడండి, సాఫ్ట్ అయిపోయాయి అన్నమాట. మనకి గరిటెతో తుంచితే మనకి విరగాలన్నమాట. అప్పుడు అదే స్టేజ్లో మనం ఈ మెంతికూర అనేది వేసేసుకోవాలి. ఇదైతే ఒక చిన్న కట్టలో ఒక ఏడు కట్టల వరకు ఉంటుందండి మెంతికూర. ఇందులో వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది రెండు మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ అయితే ఇలాగ మూత అయితే పెట్టేసుకోవాలండి మళ్ళీ. ఇప్పుడు చూడండి, ఆకుకూర అనేది బాగా మగ్గిపోయింది కదా. ఇదే స్టేజ్లో వాటర్ వేసుకోండి ఉడకడానికి సరిపడా. వేసేసి ఒక త్రీ are five minutes ఉడికిస్తే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఆయిల్ పైకి వచ్చిందంటే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. కర్రీ అయితే ఉడికిపోయిందండి. మెంతికూర మెత్తగా అయిపోయింది. అలాగే బంగాళదుంపలు కూడా బాగా మనకి సాఫ్ట్ అయ్యాయి అన్నమాట. సో కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది ఇక్కడ. ఇదండి, ఎప్పుడు మనం పప్పు మెంతికూర అలాగే మెంతికూర నార్మల్గా వండుతాం కదా, అలా కాకుండా ఇలా కూడా ఒకసారి కాంబినేషన్స్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా ఇది రైస్ ఒక్కటే కాదండి, రోటీ, చపాతీ వీటిలో కూడా బాగుంటుంది. మనం బంగాళదుంపలు వేసాం కాబట్టి టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది అన్నమాట.
ఇదండి ఈరోజు వీడియో అయితే. హెల్దీ రెసిపీ అని చెప్పాలి, ఎందుకంటే మనకి మెంతికూర చాలా మంచిది కదా. సో పిల్లలు తినలేనట్టయితే మీరు ఇలా ఆలూతో కలిపి వండితే కనుక ఖచ్చితంగా తింటారండి. ఆలు ఇష్టపడతారు కదా పిల్లలందరూ కూడా. సో మనకి మెంతికూర కూడా మెత్తగా మెదిగిపోయి ఉంటుంది కాబట్టి తినడానికి వాళ్ళకి పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదండి, హెల్దీ కూడా. చూస్తున్నారు కదా, యమ్మీగా ప్రిపేర్ అయిపోయింది. ఇదండి ఈరోజు వీడియో అయితే. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్, షేర్, కామెంట్ చేయండి. బాయ్ అండి అందరికీ. Please do subscribe my channel and do follow for more videos. Bye.